Hi అండి, welcome to my channel Talks with Arohi. Okay, ఇవాళ మనం తెలంగాణలో ఇచ్చే అంగన్వాడీ మిల్క్తో kulfi ice cream and basundi ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఈ పాలతో అనే కాదు, బర్రె పాలతో అయినా సరే, ప్యాకెట్ పాలతో అయినా సరే కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, ప్రజెంట్ ఇవి నా దగ్గర చాలా రోజుల నుంచి ఉన్నాయని నేను చేయాలనుకుంటున్నాను. వేస్ట్ ఎందుకు చేయడం అనే ఉద్దేశంతో సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఐస్ క్రీమ్ టైప్ ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను, చల్ల చల్లగా మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ 2 లీటర్స్ ఆఫ్ మిల్క్ని ఒక ప్యాన్లో తీసుకొని బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలాగా పైన తేటలాగా కడుతుంది. ఇలా పైన మీగడలాగా కట్టినప్పుడు ఆ మీగడ అంతటిని గరిటెతో పక్కకి చేసుకుంటూ ఉండాలి. ఇలాగా మిల్క్ని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. ఆ మీగడ అంతటను మనం పక్కకి అనుకుంటూ ఉండాలి. కనీసం ఈ ప్రాసెస్ అంతా అవడానికి 1 అవర్ వరకు పట్టచ్చు. ఇలాగా థిక్గా అవ్వాలి. మనం 2 లీటర్స్ మిల్క్ పోస్తే అది 75% దాకా ఆవిరైపోవాల్సి ఉంటుంది. అప్పుడు థిక్ కన్సిస్టెన్సీ రావాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఓకే, నేనైతే బెల్లం పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు ఎలా అయితే నచ్చితే షుగర్ అయినా బెల్లం పౌడర్ అయినా బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకొని దాన్ని ఇంకా చల్లారబెట్టుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత థిక్గా ఉందో అంత థిక్గా రావాల్సి ఉంటుంది. దాన్ని కాసేపు ఇలా చల్లారబెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక 1 అవర్ చల్లారబెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకుని పెట్టుకుంటే, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది బాసుంది అయిపోద్ది. అలా ఇప్పుడు kulfi ఐస్క్రీమ్ ఎలా చేయాలంటే మిగిలిన దాన్ని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. మిక్సీ పట్టుకొని ఆ మీగడ అనేది మీగడ మీగడగా ఉండకుండా కొంచెం క్లియర్ అవుతాయి. అప్పుడు వాటిని ఐస్ క్రీమ్ కప్స్లో పోయాల్సి ఉంటుంది. ఐస్ క్రీమ్ కప్స్లో పోసాక వాటిని డీప్ ఫ్రిడ్జ్లో 6 to 7 hours అనేది ఫ్రీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఎలా ఫ్రీజ్ అయినాయో. ఆఫ్టర్ 6 to 7 hours తర్వాత ఎలా వచ్చాయో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
మీరు చెప్పేది నిజమేనండి. ఎవరూ దేని గురించి చెప్పడం లేదు. తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని చూసి ఎంతో మురిసిపోతున్నారు.
వాటిని కొంచెం సేపు వాటర్లో అనేది డిప్ చేయాల్సి ఉంటుంది. తీయడానికి వెంటనే రావు కాబట్టి ఒక 10 సెకండ్స్ అలా వాటర్లో డిప్ చేసి తీయంగానే వచ్చేస్తాయి. ఈ ఐస్ క్రీమ్ అనేది ఫస్ట్ మా పాపకే ఇస్తున్నాను. తను చూడండి ఎలా ఎంజాయ్ చేస్తూ తింటుందో. తనకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. యాజ్ టీజ్ కుల్ఫీ లెక్కే ఉంటుంది, చాలా బాగుంటుంది. I hope మీరు ట్రై చేస్తే బాగుంటుంది. తన ఎక్స్ప్రెషన్స్లోనే అది ఎంత బాగుంది అనేది తెలియజేస్తుంది.
కాదు, అది సీతాకోక చిలుక.
తను బాగా ఎంజాయ్ చేసింది ఐస్ క్రీమ్ తింటూ.
ఆ పెద్ద పసుపు రంగు గుడ్డ అసలు ఎక్కడుంది?
Thanks for watching.